జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో గెలుపొందడం తెలంగాణ రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీసింది. ముఖ్యంగా ఈ విజయంతో ఆయనకు మంత్రి పదవి దక్కుతుందా అన్న ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన అత్యంత కీలకమైన ఎన్నిక ఇదే. ఈ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ నవీన్ యాదవ్ విజయంతో మరోసారి తన నేతృత్వాన్ని బలంగా నిరూపించుకుంది. ఇక ఈ గెలుపుకు తగ్గ రివార్డ్ కేబినెట్ స్థానం రూపంలో రావచ్చనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక బీసీ సమీకరణాలు కూడా నవీన్ కు ప్లస్ గానే ఉన్నాయి. బీసీలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వాలన్న కాంగ్రెస్ నాయకత్వం ఆలోచనలో భాగంగా వచ్చే రెండు లేదా మూడు బీసీ నేతలకు అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. ప్రస్తుతం మంత్రి కొండా సురేఖ స్థానంలో మార్పుల అవకాశాలు ఉన్నాయన్న చర్చ కూడా జరుగుతోంది. హైదరాబాద్ రాజకీయాలను దృష్టిలో పెట్టిన నవీన్ యాదవ్ కీలకమే. జూబ్లీహిల్స్ నగర హృదయం. అదనంగా యాదవ సామాజిక వర్గానికి ప్రస్తుతం కేబినెట్ లో ప్రాతినిధ్యం లేకపోవడం నవీన్ ఛాన్సులను మరింత పెంచుతున్న అంశం. జీహెచ్ఎంసీ ఎన్నికల ముందు గ్రేటర్లో బలమైన నేత అవసరం ఉండటంతో ఆయనను ప్రమోట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావడం కూడా నవీన్ యాదవ్ కు మరో అడ్వాంటేజ్. మొత్తంగా సామాజిక, రాజకీయ, ప్రాంతీయ సమీకరణాలు అన్ని నవీన్ యాదవ్ వైపే ఉన్నాయని చెప్పొచ్చు. రాబోయే కేబినెట్ విస్తరణలో ఆయనకు మంత్రి పదవి దక్కే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.